누가복음 이십이 장 칠 절의 말씀을 보겠습니다.
రండి లూకా ఇరవై రెండవ అధ్యాయం ఏడవ వచనాన్ని చూద్దాం. ఏడవ వచనంలో ఇలా వ్రాయబడెను, పస్కా పశువును వధింపవలసిన పులియని రొట్టెల దినమురాగా యేసు ఎవరిని పంపించారు?
칠 절의 말씀 보시면 유월절 양을 잡을 무교절 일이 이르니 예수께서 누구를 보내셨습니까?
యేసు పేతురును యోహానును చూచి,
자, 유월절을 준비하게도 보낸 그 사도들이 베드로였고 요한이었습니다.
పస్కాను సిద్ధపరచుటకు పంపబడిన అపోస్తలులు పేతురు మరియు యోహాను. పేతురు మరియు యోహాను ఏమి ఆచరించారు?
베드로 요한도 뭘 지켰습니까?
వారు పస్కాను ఆచరించారు. పేతురు దానిని ఆచరించెను, యోహాను దానిని ఆచరించెను, మరియు యేసు కూడా దానిని ఆచరించారు.
유월절 지켰습니다. 베드로도 지키고 요한도 지키고 예수님도 지키시고 또 출애굽 당시에 우리 하나님께서 친히 유월절을 제정해 주시고 연년이 기한에 이르러 이 규례를 지키라 하시고 유월절 지키지 않는 자들은 백성 중에 끊어질 것이라고 이렇게까지 율법에 자꾸 명시해 놓으셨거든요.
నిర్గమ సమయంలో దేవుడే స్వయంగా పస్కాను స్థాపించారు. దేవుడు కాబట్టి ప్రతి సంవత్సరము ఈ కట్టడను దాని నియామక కాలమున ఆచరింపవలెను మరియు పస్కాను ఆచరించుట మానిన యెడల ఆ మనుష్యుడు తన జనులలో నుండి కొట్టివేయబడును అని ఈ నియమాలను స్పష్టంగా తెలియజేస్తూ ఆజ్ఞాపించారు. ఈ రోజులలో జీవవృక్షమును పొందే అమూల్యమైన సత్యాన్ని సంఘాలన్నీ ఎలా విస్మరిస్తున్నాయో విచిత్రంగా ఉన్నది.
오늘날 생명과를 얻을 수 있는 이 귀한 진리를 모든 교회가 이상할 만큼 외면하고 있습니다. 성경이 이렇게 자세히 기록되어 있는 이 성경과 그들의 성경이 다른 게 아닙니다.
పరిశుద్ధ గ్రంథంలో ఇంత వివరంగా వ్రాయబడెను. ఈ పరిశుద్ధ గ్రంథము వారి పరిశుద్ధ గ్రంథమునకు భిన్నంగా లేదు. ఒకేలా ఉన్నప్పటికీ వారు దానిని ఆచరించటం లేదు.
똑같은데도 불구하고 지키지 않고 있다.
ఇది నిజంగా ఆశ్చర్యకరమైన విషయం కాదా?
너무나도 참 놀랍지 않습니까? 예.
రండి ఇరవై రెండవ అధ్యాయం ఏడవ వచనము వద్ద మరలా చదువుదాం.
이십이 장 칠 절에 다시 봅니다.
పస్కా పశువును వధింపవలసిన పులియని రొట్టెల దినమురాగా
유월절 양을 잡을 무교절 일이 이른지라 예수께서 베드로와 요한을 보내시며 가라사대 가서 우리를 위하여 유월절을 예비하여 우리로 먹게 하라.
యేసు పేతురును యోహానును చూచి, మీరు వెళ్ళి మనము భుజించుటకై పస్కాను మనకొరకు సిద్ధపరచుడని వారిని పంపెను.
여짜오되 어디서 예비하기를 원하시나이까?
వారు మేమెక్కడ సిద్ధపరచుగోరుచున్నావని ఆయనను అడుగగా, ఆయన, ఇదిగో మీరు పట్టణములో ప్రవేశించినప్పుడు నీళ్లకుండ మోసికొని పోవుచున్న ఒకడు మీకు ఎదురుగా వచ్చును.
이르시되 보라 너희가 성내로 들어가면 물 한 동이를 가지고 가는 사람을 만나리니 그의 들어가는 집으로 따라 들어가서 그 집 주인에게 이르되 선생님이 내게 하는 말씀이 내가 내 제자들과 함께 유월절 먹을 객실이 어디에 있느뇨 하시더라 하라.
అతడు ప్రవేశించు ఇంటిలోనికి అతని వెంట వెళ్ళి, నేను నా శిష్యులతో కూడా పస్కాను భుజించుటకు విడిదిగది ఎక్కరనని బోధకుడు నిన్నడుగుచున్నాడని ఇంటి యజమానునితో చెప్పుడి. అతడు సామగ్రిగల యొక్క గొప్ప మేడగది మీకు చూపించును, అక్కడ సిద్ధపరచుడని వారితో చెప్పెను.
그리하면 저가 자리를 큰 다락방을 보이리니 거기서 예배하라 하신대 저희가 나가 그 하시는 말씀대로 만나 유월절을 예배하더라 하였습니다.
వారు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్టు కనుగొని పస్కాను సిద్ధపరచిరి.
예. 그 여기도 유월절을 준비하는 것은 그리스도의 말씀에 순종해서 하는 것 아니겠습니까?
ఇక్కడ కూడా పస్కాను సిద్ధపరచటం క్రీస్తు వాక్యములకు విధేయతగా జరుగుతుంది కదా?
말씀대로, 말씀대로 그 말씀 그대로 한 겁니다.
ఆయన తమతో చెప్పినట్టు వారు ఆయన చెప్పినట్లే చేశారు.
베드로 요한이 자기들이 임의로 하고 싶다고 해서 한 것이 아닙니다.
పేతురు మరియు యోహాను తమ స్వంత చొరవతో చేయలేదు. పద్నాలుగవ వచనంలో ఇలా వ్రాయబడెను, ఆ గడియ వచ్చినప్పుడు ఆయనయు ఆయనతో కూడా అపొస్తలులను పంక్తిని కూర్చుండిరి.
십사 절에 보시면 때가 이르매 예수께서 사도들과 함께 앉아서 이르시되 내가 고난받기 전에 너희와 함께 이 유월절 먹기를 어디에 했다고요?
అప్పుడాయన, నేను శ్రమపడక మునుపు మీతో కూడా. ఆయన తన శిష్యులతో కలిసి ఏమి తినాలని మిక్కిలి ఆశపడ్డారు? ఇది పొరుగువారు లేదా అధ్యక్షుడు కోరుకున్నది కాదు, కాని ఆకాశమును, భూమిని, విశ్వంలోని సమస్తమును సృష్టించిన పరిశుద్ధ దేవుడే శరీరధారియై ఈ లోకమునకు మనిషిగా వచ్చి మానవాళిని రక్షించుటకు ఈ పస్కాను భుజించుటకు మిక్కిలి ఆశపడితిని అని సెలవిచ్చారు.
이거 뭐 이웃집 사람이 원한 것도 아니고 대통령이 원한 것도 아니고 천지와 만물을 지으신 온 우주를 경영하시는 거룩하신 하나님께서 육체의 옷을 입으시고 이 땅에 사람 되어서 오셔서 인류를 구원해 주시기 위해서 이 유월절 먹기를 원하고 원했다 하고 했습니다.
రండి పంతొమ్మిదవ వచనముతో కొనసాగిద్దాం.
십구 절의 말씀 계속 봅니다.
పిమ్మట ఆయన యొక్క రొట్టె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము.
또 떡을 가져 사례하시고 떼어 저희에게 주시며 가라사대 이것은 너희를 위하여 주는 내 몸이라. 전부 우리를 위했습니다.
అదంతా మన కొరకు జరిగింది.
선악과 먹고 죽게 된 인류 인생,
మంచి చెడుల తెలివినిచ్చు వృక్షము నుండి తిని మరణమునకు గురైన మానవుల కొరకు మరియు పరలోకములో పాపము చేసి త్రోసివేయబడిన దూతల కొరకు ఇది మీ కొరకు ఇవ్వబడిన నా శరీరము.
하늘에서 범죄하고 쫓겨내려온 천사들, 너희를 위하여 주는 내 몸이라. 너희가 이를 행하여 나를 기념하라 하시고 이십 절의 말씀 보시면 저녁 먹은 후에 잔도 이와 같이 하여 가라사대, 포도주가 담겨있는 잔이죠.
నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీనిని చేయుడని చెప్పెను. ఇరవయవ వచనంలో ఇది ఇలా సెలవిస్తుంది. ఆ ప్రకారమే భోజనమైన తరువాత ఆయన గిన్నెయు పట్టుకుని, అది ద్రాక్షారసము ఉన్న గిన్నె కదా, ఈ గిన్నె అది ఏ నిబంధన?
내 피로 세우는 무슨 언약이라고요? 새 언약이니 너희를 위하여 주는 것이라.
మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తము వలననైన క్రొత్త నిబంధన. ఈ విధంగా చేయడం ద్వారా మనకు జీవవృక్ష ఫలం అనుగ్రహించడానికి దేవుడే స్వయంగా శరీరాన్ని ధరించారు.
이렇게까지 하시면서 우리에게 생명과를 먹이기 위해서 하나님께서 친히 육체 옷을 입으시고
జీవవృక్షమునకు గల మార్గములో పాపులను స్వేచ్ఛగా ప్రవేశించకుండా అడ్డుకొనుటకు అగ్నిజ్వాలల ఖడ్గముతో కెరూబులను ఉంచినది దేవుడే కాబట్టి అంతిమంగా దేవుడు తప్ప ఎవరూ ఈ మార్గాన్ని తెరవలేరు.
죄인들이 함부로 그 생명과의 길에 들어서지 못하도록 막아놓으신 분이 하나님이시기 때문에 결국 이 모든 길을 하나님 아니시고는 열 수가 없습니다.